మన పెద్దోళ్ళు కొన్ని కొన్ని సామెతలు చెప్తూ ఉంటారు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, తర్వాత మంచం ఉన్న దగ్గరికే కాళ్ళు ముడుచుకోవాలి, అప్పు ఎప్పటికైనా తిప్పలే. ఇటువంటి సామెతలు మన పెద్దోళ్ళు ఎందుకు చెబుతారంటే, అప్పు ఎప్పుడైనా కానీ తిప్పలే, మన జుట్టు తీసిపోయి వారి చేతిలో పెట్టినట్టు పూర్తి స్థాయిలో వాళ్ళు ఇంక మనల్ని ఇబ్బంది పెట్టేస్తారు ఐదు అని చెప్పి పెద్దలు సామెతలు చెప్తూ ఉంటారు. అది పిల్లవాడి దగ్గర నుంచి అప్పు గురించి, ఈ సమాజంలో డబ్బులు విలువ గురించి మనం ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి. అంతిమంగా డబ్బే ఇక్కడ ముఖ్యం. ఇక్కడ ఎంత చేసినా కానీ పూర్తి స్థాయిలో ఒక రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే ఒక ఇల్లు నడిపే విధానం కూడా అట్లాగే. మనం అప్పులు తెచ్చి పూర్తి స్థాయిలో ఒక ఇల్లు కట్టేసి దానికి కట్టలేక మనం నానా అవస్థలు పడిపోయి చివరికి ఆ ఇల్లు అమ్ముకునే సిచ్యువేషన్కి వచ్చేసిద్ది. ఇక చంద్రబాబు నాయుడు గారి విషయం తీసుకోండి. ఆయన అమరావతిని అప్పు తెచ్చి ఇప్పుడు కడుతున్నారు. అమరావతికి ప్రపంచ బ్యాంక్ ప్రపంచ బ్యాంకు వాళ్ళు తిరిగి అడుగుతారా, ఏం చేసి కడతావా తిరిగి మా అప్పు అంటే, భూములు అమ్మి కడతామయ్యా అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారి విధానం ఏంది? మనం ఇప్పుడు అమరావతి పూర్తి స్థాయిలో లక్ష కోట్లు పెట్టాలంటే ఇంకొక ఐదేళ్ళు పోతే అది రెండు లక్షలు అవుద్ది, ఇంకొక ఐదేళ్ళు పోతే అది మూడు లక్షలు అవుద్ది. మన దగ్గర డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్ అది, మన దగ్గర అంత శక్తి లేదు. అదేదో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటి వైజాగ్ ఉంది కదా, ఆ వైజాగ్లోనే మనం పదివేల కోట్లు పెడితే రోడ్డు ఎక్స్టెన్షన్ చేసి కొద్దిగా దాన్ని పుషప్ చేస్తే గట్టిగా పది ఇరవై వేల కోట్లతో ఒక రాజధాని పెద్ద బిల్డప్ అయిపోద్ది. ఒక పదేళ్ళ పూర్తి స్థాయిలో అదే ప్రపంచ స్థాయి రాజధాని అయిపోద్ది అని జగన్మోహన్ రెడ్డి గారి విజన్. అది జనాలకు ఎక్కల. ఈ అమరావతి అప్పులు తెచ్చితే ఈ చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ నేను కట్టాను, చుట్టూ ముప్పై ఎకరాలు ముప్పై కోట్లు అమ్మాను, ఇదే నచ్చినట్టుంది బహుశా. నేను దాన్ని తప్పట్టను కూడా, కొంతమందికి అది నచ్చాలంటే ఏదైనా కానీ నిజం అనేది నిలకడమే తెలుసుద్ది. ఒకరు విజన్ ఈరోజు నచ్చకపోయినా భవిష్యత్తులో అదే ఆ అదే కరెక్ట్ ఏమోరా అనే రోజు కూడా వచ్చింది. ఇప్పుడు అమరావతి మీద చంద్రబాబు నాయుడు గారు భారీ ట్విస్ట్ ప్రపంచ బ్యాంక్ ప్రపంచ బ్యాంక్ ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు భూములు అమ్మి కడతా అన్నారు కదా డబ్బులు, మరి మా డబ్బుల సంగతి ఏంటి, మరి భూముల అమ్మకం ఎంతవరకు వచ్చిందని చెప్పి అమరావతికి సంబంధించినటువంటి అప్పు ఇచ్చినటువంటి ప్రపంచ బ్యాంక్ వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఆర్డిఏ వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఏందయ్యా మరి మీరు డబ్బులు కడతా అన్నారు, మా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, మీరేం బిల్డప్ చేస్తూ ఉన్నారు, కట్టుకుంటా ఉన్నారు బిల్డింగులు, మరి మా డబ్బుల సంగతి ఏంటి, మరి ఎప్పుడు ఇస్తారు ఏంటి, మరి భూముల అమ్మకం అమ్మి మా డబ్బులు ఇస్తున్నారు కదా, మరి భూముల అమ్మకం ఏది ఐదని అడిగారు. చంద్రబాబు నాయుడు గారు ఎకరం ముప్పై కోట్లు అమ్మిద్ది, ఆ ముప్పై కోట్లు అమ్మంగానే నేను కడతాను నాకు చెప్పారు, మరి ఎంతవరకు వచ్చిందని వాళ్ళు అడిగారు. ఇక విషయానికి వస్తే అమరావతి పరిధిలో ఆదాయం కోసం భూములు అమ్ముతామన్న నిర్ణయాన్ని ఇప్పటికీ ఇప్పటివరకు ఎంతవరకు అమలు చేశారని ప్రపంచ బ్యాంకు ప్రశ్నించింది. అమరావతి పనులపై నిరంతరం పర్యవేక్షణ సమీక్షలు చేపట్టిన ప్రపంచ బ్యాంక్ వాళ్ళు అప్పిచ్చారు కాబట్టి నిరంతరం అమరావతి మీద వాళ్ళ ధ్యాస ఉంది. అసలు మీ ఎంతవరకు మీరు పూర్తి స్థాయిలో మొదలుపెట్టారు, ఎంతవరకు మీరు అనేది సమీక్షలు చేసుకుంటూ ఉన్నారు ప్రపంచ బ్యాంకు. ఇక ఏడిబి ప్రతినిధులు ఈ మేరకు అధికారులు వివరాలు అడిగినట్టు తెలిసింది. అమ్మి ఉంటే ఎంత భూమి అమ్మారు, వాటి ద్వారా వచ్చిన నగదెంత, భూమి అమ్మారా, అసలు ఏంటి, ఇంకా అమ్మకాలు ప్రారంభించకపోతే ఎందుకు ప్రారంభించలేదు ఆ ప్రక్రియ అని వివరాలు తెలియ తెలియజేయాల్సిందిగా వారు కోరినట్టు తెలిసింది. అమ్మకాలు ప్రారంభించకపోతే ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో చెప్పాలి.
నిర్దేశించిన లక్ష్యం మేరకు అమ్మకాలు ఎంతకాలంలో పూర్తవుతాయో కూడా చెప్పాలని కోరినట్టు సమాచారం. రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకును ఆశ్రయించిన రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుంచి సమీకరించిన భూములను అమ్మటం ద్వారా ఆదాయం సమకూర్చుకుంటామని ప్రపంచ బ్యాంకు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సిఆర్డీఏ పరిధిలో నలభై మూడు వేల కోట్లకు పైగా విలువైన పనులను అధికారులు టెండర్లు పిలిచారు. వీటిలో ఐకానిక్ జిఏడి టవర్ల నిర్మాణానికి లే లెటర్ ఆఫ్ అవార్డు ఎల్ఓఏ కూడా ఇచ్చారు. మరో పదకొండు వేల కోట్ల విలువైన పనులు చేపట్టాల్సి ఉంది. దీనిలో ప్రపంచ బ్యాంకు పదిహేను వేల కోట్లు ఇస్తుంది. అంటే నలభై మూడు వేల కోట్లు పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ ఇస్తుంది. బ్యాంకు రుణం తిరిగి చెల్లించేందుకు గడువు గడువుకు మారిటోరియం ఎక్కడ ఉన్నా నిబంధన నిబంధనలు మాత్రం చెప్పినవి చెప్పినట్లుగా అమలు చేయాల్సి ఉంటుందని చెబుతా ఉన్నారు. వాళ్ళకి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నాడు కండిషన్లకి ఆయన సంతకం పెట్టారో ఆ నిబంధనలు పక్కాగా అమలు చేయాలని ప్రపంచ బ్యాంక్ అయితే చూస్తూ ఉంది. దీన్ని దీనిలో భాగంగా రుణాలు తిరిగి చెల్లించేందుకు వీలుగా అమరావతి నగరంలో సిఆర్డీఏకు సంక్రమించిన భూములు వేలంలో అమ్ముతామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రపంచ బ్యాంక్ గుర్తు చేస్తూ ఉందని సమాచారం. ఎకరం ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు పలుకుతుందని, ఇప్పటికిప్పుడు వంద నుంచి ఎనిమిది ఎకరాల అమ్మకానికి అవకాశం ఉంటుందని, దీని ద్వారా ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తుందని అప్పట్లో సిఆర్డీఏ సిఆర్డీఏ అధికారులు ప్రపంచ బ్యాంకు చెప్పారు. మా దగ్గర ఇది ఇరవై వేల కోట్ల ఆస్తి, ఎనిమిది వందల ఎకరాలు అమ్మినా కూడా మా దగ్గర ఇరవై వేల కోట్లు వచ్చేస్తుంది అని చెప్పి ఆ ప్రపంచ బ్యాంకు చెప్పి వాళ్ళు పదిహేను వేల కోట్లు రుణం తెచ్చుకున్నారు. ఇక దీని ద్వారా ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తుందని అప్పట్లో సిఆర్డీఏ అధికారులు ప్రపంచ బ్యాంకు చెప్పారు. అలాగే నిర్మాణం పూర్తయిన తర్వాత వచ్చే యూజర్ ఛార్జీల నుంచి కొంత అప్పులు తీరుస్తామని, అంటే నిర్మాణాలు ఏదైతే బిల్డింగ్లు పూర్తయ్యాక వాటి నుంచి ఏదైతే మన గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయో, ఆ కలెక్షన్ వస్తుందో, ఈ ట్యాక్సులు కానీ లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఏదైతే మనం అద్దెలకి ఇచ్చిన ఇట్లా రెవెన్యూ ఏదైతే జనరేట్ అవుతుందో ఆ రెవెన్యూ నుంచి పూర్తి స్థాయిలో మనం అప్పులు తీరుస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారు. దీనిపైన ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు ప్రభుత్వంపై ఒత్తిడి చేయడం ప్రారంభించారని సమాచారం. ఏంటి మరి ఇంకా మొదలు కాలేదు, ఇంకా మొదలు కాలేదు, ఇంకా అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? రండి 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 కట్టండి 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 అంటూ ఉంటారు కదా, మనం చూస్తూ ఉంటాం. ఒప్పందంలో పేర్కొన్న అంశాలు యథావిధిగా అమలు చేయకపోతే చెల్లింపులో జాప్యం అవుతుందని, దీని దీనిని దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా భూముల అమ్మకాలు ప్రారంభించాలని ఒప్పందంలో పేర్కొన్న విధంగా దీనిపై వీలైనంత త్వరగా కార్యాచరణ ప్రారంభించాలని కోరినట్టు తెలిసింది. అది అమరావతి పైన ప్రపంచ బ్యాంక్ అయితే వాళ్ళు సమీక్షలు పూర్తి స్థాయిలో వాళ్ళ డబ్బులు తిరిగి ఎలా వసూలు చేస్తారని చెప్పి, ఎలా వసూలు చేసుకోవాలని చెప్పి ప్రపంచ బ్యాంక్ ఆల్రెడీ ఒక రూట్ మ్యాప్ అనేది క్లియర్ చేసేసింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో అప్పులు అనేది తీసుకొచ్చి ప్రజలపైన భారం మోపి ఈ టార్చర్ ఇదంతా నిజంగా ఎలా ఉంటుందంటే, మనం ఒక లక్ష రూపాయలు ఒకటి డబ్బులు కట్టాలంటే మన ఆదాయ మార్గం యాభై వేలు అంటే మిగిలిన యాభై వేలకి ఇంకొక యాభై వేలు అప్పు తెచ్చి ఇంకొక యాభై వేలు అప్పు తెచ్చి వడ్డీలు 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 రాసి చక్కెర వడ్డీలు అయితే చివరికి మనం దివాలా తీసి వెళ్ళిపోతాం. ఇలాగే దివాలా తీసేది. ఇప్పుడు శ్రీలంక అయ్యేది, అప్పుడు కాదు.